నమస్తే, welcome to special focus. సూర్యునికి మేఘానికి, కదిలే కార్చిచ్చుకి, కసిరే వడగళ్లకి దోస్తీ కుదిరితే ఎలా ఉంటుందో ట్రంప్ మస్క్ ఫ్రెండ్షిప్ అంతే. ఒకప్పుడు ఒకరిపై ఒకరు కారాలు మిరియాలు నూరుకొని ఎన్నికల టైంలో కలిసి గెలిచారు. మస్క్కు ట్రంప్ కీలక బాధ్యతలు అప్పగించారు కూడా. ఇప్పుడు ఆ ఇద్దరి ఫ్రెండ్షిప్ కు ఎండ్ కార్డు పడబోతోందా? ఇద్దరి బంధానికి బీటలు వచ్చాయా? మస్క్ ఇక తన దారి తాను చూసుకోబోతున్నాడా అంటే అవును అని సమాధానమే వినిపిస్తోంది. ఇంతకీ ఇద్దరి మధ్య ఏం జరిగింది? Watch the story.
Trump Musk బంధానికి చీలికలు. మస్క్ను ట్రంప్ నమ్మడం లేదా? వదిలించుకోవాలని డిసైడ్ అయ్యారా? ఇద్దరి మధ్య చైనా మంటలు పెట్టిందా? మస్క్ ఇక బై బై చెప్పబోతున్నారా? ట్రంప్ గెలుపు కోసం మస్క్ చాలా కష్టపడ్డారు. పార్టీకి భారీగా విరాళం ప్రకటించడమే కాదు, పార్టీ కోసం ఒకడిలా పనిచేశారు. తన మాటలతో ఓటర్లను ఆకట్టుకోవడమే కాదు, ట్విట్టర్ లాంటి తన కంపెనీలతో చేసిన ఫేవర్ అంతా ఇంతా కాదు. ట్రంప్ను గెలిపించి అమెరికాలో ఓవర్ నైట్ పొలిటికల్ స్టార్ అయిపోయారు. ఇక గెలిచిన తర్వాత ట్రంప్ కూడా మస్క్కు తన ప్రభుత్వంలో పెద్ద పీట వేశారు. డోజ్ లాంటి కీలక సంస్థల బాధ్యతలు అప్పగించారు. ఒకరు నార్త్ అయితే ఒకరు సౌత్ అన్నట్లు ఉంటుంది ట్రంప్ మస్క్ వైఖరి. దీంతో మస్క్ డోజ్ బాధ్యతలు తీసుకున్న రోజు అసలు ఈ ఇద్దరూ ఎన్ని రోజులు కలిసి ఉంటారు, ఈ స్నేహం ఎన్నాళ్లు అని జోరుగా చర్చ జరిగింది. అయితే ఇప్పుడు ఆ బంధానికి చీలికలు పడుతున్నట్లు కనిపిస్తోంది. ఇద్దరి మధ్య బ్రేకప్ కు ఒక రకంగా చైనానే కారణంగా కనిపిస్తోంది.
మొదటిసారి డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్ యూఎస్గా ఉన్నారు. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై వరకు ప్రపంచం చూసింది ఏంటంటే ఆయన లెక్క లేకుండా తొందరగా క్యాబినెట్ని మార్చేస్తాడు. సో ప్రస్తుతం ఈలాన్ మస్క్ బాగా ఉపయోగపడుతున్నాడు ట్రంప్కి. ట్రంప్ విధానాలు మస్క్కి తెలుసు. ఇప్పుడు వాళ్ళకి చెడిందేం లేదు, జరిగిన నాళ్ళు జరుగుతాయి. మస్క్ కూడా ఉపయోగం లేదంటే కూడా మస్క్ కూడా వెళ్ళిపోతాడు. ఆ రోజు ఇప్పటి వరకు రాలేదు.
చైనా పేరు చెప్తే భగ్గుమంటున్న ట్రంప్ సుంకాల మోత మోగిస్తున్నారు. ముందు నూట ఇరవై ఐదు, ఆ తర్వాత నూట నలభై ఐదు, మళ్లీ రెండు వందల నలభై ఐదు, ఇలా సుంకాల శాతాన్ని పెంచుతూ డ్రాగన్ కంట్రీకి చుక్కలు చూపిస్తున్నారు ట్రంప్. అయితే చైనాపై ట్రేడ్ వార్ విషయంలో ట్రంప్ను మస్క్ వ్యతిరేకిస్తున్నట్లు కనిపిస్తున్నారు. ఈ వ్యవహారమే ఇద్దరి మధ్య దూరం పెంచినట్లుగా కనిపిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ట్రంప్ మస్క్ మధ్య మంచి సంబంధాలు ఏర్పడ్డాయి. అధికారంలోకి వచ్చాక మస్క్కు అధిక ప్రాధాన్యతిచ్చారు. కానీ ఇదే రివర్స్ అయింది. జనాల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ కూడా మస్క్ తీరును తీవ్రంగా వ్యతిరేకించినట్లుగా ఓ ఆడియో వైరల్ అయింది. ఇప్పుడు సుంకాల విషయంలో ట్రంప్ తీరును మస్క్ తప్పు పట్టినట్లుగా తెలుస్తోంది. దీంతో ఇద్దరి మధ్య మునుపటిలా లేవన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. మార్చిలో పెంటగాన్ బ్రీఫింగ్కు మస్క్ హాజరు కావాల్సి ఉంది. అమెరికా రక్షణ శాఖ రూపొందించిన కొన్ని రహస్య ప్రణాళికలను మస్క్కు వివరించే అవకాశం ఉందనే ప్రచారం జరిగింది అప్పట్లో. అయితే దానికి హాజరు కాకుండా మస్క్ను ట్రంప్ అడ్డుకున్నారనే టాక్ వినిపిస్తోంది. యుద్ధం లాంటి పరిస్థితి ఎదురైతే చైనాతో ఎలా పోరాడాలి అన్న దానిపై అమెరికా మిలిటరీ ఇరవై నుంచి ముప్పై స్లైడ్స్ రూపొందించింది. యుద్ధం పరిస్థితులు వస్తే చైనా వేటిని లక్ష్యంగా చేసుకుంటుంది, ఎలాంటి దాడులు చేస్తుంది అన్న వివరాలు అందులో ఉంటాయన్నమాట. అయితే పెంటగాన్ బ్రీఫింగ్ మీటింగుకు మస్క్ను ఆహ్వానించడంపై ట్రంప్ చాలా సీరియస్ అయ్యారట. మొత్తం మీటింగ్ ఎజెండానే మార్చేసి అసలు చైనా గురించి చర్చ రాకుండా జాగ్రత్తలు తీసుకున్నారని తెలుస్తోంది. చైనాకు సంబంధించి ఏ సీక్రెట్ విషయం మస్క్కు తెలియకూడదు అన్నది ట్రంప్ ప్లాన్. ట్రంప్ దూరం పెట్టడానికి ప్రధాన కారణం చైనాతో మస్క్కి ఉన్న వ్యాపార సంబంధాలే. వరుస సుంకాలు పెంచేస్తూ డ్రాగన్ కంట్రీ విషయంలో ట్రంప్ తగ్గేదేలే అంటున్నారు. ఈ విషయంలో ట్రంప్ను మస్క్ వ్యతిరేకిస్తున్నారు. చైనా విషయంలో ఫేవర్గా కనిపిస్తున్నారు. ఇదే ట్రంప్కు కోపం తెప్పిస్తోంది, మస్క్ను దూరం పెట్టేలా చేస్తోంది. పెంటగాన్ బ్రీఫింగ్కు రాకుండా మస్క్ను అడ్డుకోవాలనుకున్నది, ఆ తర్వాత చైనా విషయాలు చర్చకు రాకుండా జాగ్రత్త పడింది. అందుకే చైనాలోని షాంఘై నగరంలో టెస్లాకు చెందిన గిగా ఫ్యాక్టరీ ఉంది. టెస్లా కంపెనీకి అవసరమైన సగం భాగాలను తయారు చేసేది అక్కడే. ఇది మస్క్ ట్రంప్ మధ్య ఎప్పుడూ విభేదాలకు కారణం అవుతూనే ఉంది. సుంకాల యుద్ధంపై ఆలోచించాలని ట్రంప్ను మస్క్ సూచించింది కూడా ఈ ఫ్యాక్టరీని దృష్టిలో పెట్టుకునే అనే చర్చ ఉంది. ఇక ఈ మధ్య సడన్ గా మస్క్ చైనాలో పర్యటించడం ఇద్దరి మధ్య దూరాన్ని మరింత పెంచిందనే చర్చ జరుగుతోంది.
సుంకాల వ్యవహారాన్ని వ్యతిరేకించడంతో పాటు ఈ టారిఫ్ల వెనుక కీలక పాత్ర పోషిస్తున్న ట్రంప్ వాణిజ్య సలహాదారు పీటర్ నవరోను మూర్ఖుడు అంటూ మస్క్ ఆ మధ్య ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇది కూడా ఇద్దరి మధ్య దూరాన్ని పెంచింది. ఇక ఈ పరిణామాల అన్నింటి మధ్య ఏదో ఒకరోజు మస్క్ బాధ్యతల నుంచి తప్పుకుంటారు, కంపెనీలపై పూర్తిగా దృష్టి సారిస్తారంటూ ట్రంప్ చేస్తున్న వ్యాఖ్యలు మరింత హాట్ టాపిక్ అవుతున్నాయి. ఇద్దరి మధ్య ఎంత దూరం పెరిగిందో అనే దానికి అది ఎగ్జాంపుల్గా నిలుస్తోంది.
చైనాతో వ్యాపారాలు, చైనా మీద సుంకాలే ట్రంప్ మస్క్ మధ్య బంధానికి బ్రేక్ అయ్యేలా చేశాయంటే కారణాలు అంతకు మించి అని తెలుస్తోంది. అసలు ఇద్దరి మధ్య ఇంత దూరం ఎందుకు పెరిగింది? సుంకాలపై మస్క్ చేసిన సూచనతో కావాలని ట్రంప్ ఆయన్ను దూరం పెట్టడం స్టార్ట్ చేశారా? రాబోయే రోజుల్లో సీన్ ఎలా ఉండబోతోంది? మిత్రులుగా కనిపిస్తున్న ఒకప్పటి శత్రువులు మళ్లీ శత్రువులుగా మిగిలిపోతారా?
సుంకాలపై ట్రంప్ వర్సెస్ మస్క్, సుంకాల దెబ్బ బ్రేకప్ కు కారణమా? ట్రంప్ పై మస్క్ రగిలిపోతున్నారా? ఇద్దరి మధ్య డైనమిక్స్ మారుతున్నాయా? మస్క్ త్వరలో బై బై చెప్పేయడం ఖాయమా? ట్రంప్ మొదలుపెట్టిన సుంకాలు యుద్ధంపై మస్క్ బహిరంగంగానే విమర్శలు చేస్తున్నారు. ఒక రకంగా ఇద్దరి మధ్య విభేదాలకు ఆజ్యం పోసింది ఇది. ప్రతీకార సుంకాలు ప్రమాదమని మస్క్ చాలాసార్లు సూచించారని, అయితే ట్రంప్ వినలేదు అనే ప్రచారం ఎప్పట్నుంచో వినిపిస్తోంది. ట్రంప్ విధానాలతో జనాల్లో వ్యతిరేకత మొదలైన తర్వాత కూడా మరోసారి ఆలోచించాలని మస్క్ కోరినట్లు ప్రచారం జరిగింది. అయితే కుదరదని మస్క్కు ట్రంప్ ఖరాఖండిగా చెప్పారని తెలుస్తోంది. దీంతో ఇద్దరి మధ్య విభేదాలు పీక్స్ కి చేరుకున్నాయి. ఇక చైనాలో మస్క్కు గిగా ఫ్యాక్టరీ ఉండడం, టెస్లా ఉత్పత్తులు ఎక్కువగా చైనాకు ఎగుమతి కావడం, ఇలాంటి పరిణామాలన్నీ మస్క్ను ట్రంప్ దూరం పెట్టడానికి కారణంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు పెంటగాన్ బ్రీఫింగ్ మీటింగుకు మస్క్ను దూరం పెట్టింది కూడా అందుకే. ఇకటు సుంకాల సంపద భారీగా తరిగిపోవడంతో పాటు టెస్లా కార్ల కంపెనీ భవిష్యత్పై నీలి నీడలు కమ్ముకున్నాయి. దీంతో ట్రంప్ తీరుపై మస్క్ గుర్రుగా ఉన్నట్లు తెలుస్తోంది. ప్రతీకార సుంకాలకు తాను వ్యతిరేకమని మస్క్ ప్రతిసారీ చెప్తూనే ఉన్నారు. ఏప్రిల్ రెండున ట్రంప్ సుంకాలు ప్రకటించిన కొద్దిసేపటికే ప్రముఖ అమెరికన్ ఆర్థికవేత్త స్వేచ్ఛా వాణిజ్యంపై మాట్లాడుతున్న వీడియోను మస్క్ షేర్ చేశాడు. యూరప్తో సుంకాలు లేని వ్యాపారం జరపాలని సూచించారు. మస్క్ వైఖరిపై ట్రంప్ వాణిజ్య సలహాదారు నవరో స్ట్రాంగ్ గా రియాక్ట్ కాగా మస్క్ నవరో మధ్య మాటల యుద్ధం జరిగింది. దీంతో అప్పుడే మస్క్ వైట్ హౌస్ కు మధ్య దూరం పెరిగిందనే ప్రచారం ఊపందుకోగా ఇప్పుడు పెంటగాన్ బ్రీఫింగ్ కు మస్క్ను దూరం పెట్టాలని ట్రంప్ ప్రయత్నాలు చేశారు అంటే ఆ దూరం అగాధంలా మారిందనే చర్చ జరుగుతోంది.
ఎలాన్ మస్క్ అమెరికాలోనే బిజినెస్ కాదు, చైనాలో బిజినెస్ చేసి చైనాలో మన్నుతున్నాడు. సో ఇది పీపుల్ స్కిల్స్, ప్రజలు ఎలా హ్యాండిల్ చేయాలి, మనుషులు ఎలా హ్యాండిల్ చేయాలి ఎలాన్ మస్క్ తెలుసు. ఇలాన్ మస్క్కి డొనాల్డ్ ట్రంప్ టెంపర్మెంట్ పూర్తిగా తెలుసు. డొనాల్డ్ మస్క్ డొనాల్డ్ ట్రంప్తో ఎలా ఉండాలి మస్క్ తెలుసు. అందువల్ల ఏదో ఈ టారిఫ్లు వేసారు ఆయన వ్యాపారానికి దెబ్బ అనుకుని ఇద్దరికి చెడిపోయింది అంటాం, అది కరెక్ట్ కాదు.
ట్రంప్ సుంకాల దెబ్బకు మస్క్ సంపద ఈ ఏడాదిలో పదమూడు వేల ఐదు వందల కోట్ల డాలర్లు అంటే దాదాపుగా పదకొండు లక్షల కోట్లకు పైగా కరిగిపోయింది. ప్రస్తుతం ఆయన సంపద ముప్పై వేల డాలర్ల దిగువకు పడిపోయింది. దీంతో ట్రంప్ తీరు మీద మస్క్ రగిలిపోతుంటే మస్క్ చేస్తున్న వ్యాపారాలు, ఇస్తున్న సలహాలు ట్రంప్కు కోపం తెప్పిస్తున్నాయి. ఇప్పుడు కాదు, మస్క్ ట్రంప్ మధ్య దూరం ఎప్పట్నుంచో ఉందనేది మరికొందరి వాదన. ఆ మధ్య భారత ప్రధాని అమెరికాలో పర్యటించినప్పుడు మస్క్తో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఈ మీటింగ్ గురించి తనకు తెలియదంటూ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ఇద్దరి మధ్య ఎలాంటి పరిస్థితి ఉంది అనే దానికి అద్దం పట్టాయనే చర్చ జరిగింది. సుంకాలు ట్రంప్ వర్సెస్ మస్క్ అన్నట్లుగా సీన్ మార్చేసినట్లు క్లియర్గా అర్థమవుతోంది. ఇకటు ప్రస్తుతం ట్రంప్ సలహాదారుడిగా మస్క్ ఉన్నారు. త్వరలోనే ప్రభుత్వ పాత్ర నుంచి వైదొలగొచ్చని ఈ మధ్య ట్రంప్ సంకేతాలిచ్చారు. ఏమైనా సుంకాలు వీళ్ల స్నేహాన్ని భారీగానే ఎఫెక్ట్ చేసినట్లు కనిపిస్తున్నాయి. టారిఫ్ వార్ ఎన్ని రోజులు కంటిన్యూ అవుతుందో, వీళ్ల బ్రేకప్ తర్వాత ఏం జరుగుతుందో అని ప్రపంచం ఎదురు చూస్తోంది.